జటాటవీ గలజ్జల ప్రవాహ పావితస్థలే గలేవలంబ్య లంబితాం భుజంగ తుంగ మాలికాం ఢమడ్డమడ్డమడ్డమన్నినాదవడ్డమర్వయం చకార చండ తాండవం తనోతు నః శివ శివ శివ. జటాకటాహ సంభ్రమ భ్రమ నిలింప నిర్झरी విలోల వీచి వల్లరి విరాజమాన మూర్ధని ధగద్ధగద్ధగజ్వలల్లలాట పట్ట పావకే కిశోర చంద్రశేఖరే రతి.
Ma Culture ప్రేక్షకులందరికీ ముందుగా కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు తెలియజేస్తూ, నెల్లూరులోని గణేష్ ఘాటు వద్ద జోరు వానలో సైతం భక్తులతో కిక్కిరిసిన గణేష్ ఘాట్ హరహర మహాదేవ్ శంభో శంకర అంటూ మారుమోగింది. ఈ కార్యక్రమంలో 108 తెప్పలతో శివాకృతి కార్యక్రమం మహా అద్భుతంగా జరిగింది. హరిద్వార్ నుంచి వచ్చిన పండితులతో గంగాహారతి కార్యక్రమం మరియు దేశంలో ఉండే పుణ్య నదుల జలాలను గణేష్ ఘాటుకు విచ్చేసిన భక్తులకు డ్రోన్ల ద్వారా సంప్రోక్షణ మరియు వేల మంది మహిళలు కార్తీక దీపాలు చేతపట్టుకొని శోభాయాత్రను కన్నుల పండుగగా నిర్వహించారు. ఈ కార్యక్రమాలను నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, వారి సోదరులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డిలతో పాటు సింహపురి కార్తీక దీపోత్సవ సమితి సభ్యులు పాల్గొన్నారు. ముఖ్య అతిథులుగా వెంకయ్య నాయుడు సతీమణి ఉషమ్మ, కుమార్తె దీపా వెంకట్లు పాల్గొని, నెల్లూరు జిల్లా చుట్టుప్రక్కల గ్రామాల ప్రజలు పాల్గొని శివయ్యను దర్శించి తీర్థప్రసాదాలను స్వీకరించి భక్తి తన్మయత్వం చెందారు.
Ma Culture ప్రేక్షకులకి కార్తీక మాస శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు కార్తీక దీపోత్సవ కమిటీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నెల్లూరు నగరంలో స్వర్ణాల చెరువు చెంత శ్రీ ఇరుకుల పరమేశ్వరి దేవస్థానం, స్వర్ణలింగేశ్వర దేవస్థానం ఆలయాల మధ్యన ఉన్నటువంటి ఈ గణేష్ ఘాట్లో పెద్ద ఎత్తున కార్తీక మహాదీపోత్సవ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఈరోజు ఉదయం రమానంద భారతి స్వామివారు ప్రారంభించారు. ఈరోజు సాయంత్రం గంగాహారతి, హరిద్వార్ నుంచి గంగాహారతి ఇచ్చే పీట ఆ స్థానం నుంచి వచ్చిన వాళ్ళందరూ కూడా గంగాహారతి మహోత్సవ కార్యక్రమం ఉంది. దాంతోపాటుగా 108 పడవలతో శివాకృతిని మా స్వర్ణాల చెరువులో ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. దాని తర్వాత కార్తీక దీపోత్సవాన్ని నెల్లూరు చెరువులో నెలకొని ఉన్న మహాశివునికి కార్తీక దీపోత్సవం వదలడం ద్వారా ఆ స్వామి ఆశీస్సులు పొందాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాం. దాంతోపాటుగా ఈ స్వర్ణాల చెరువు ఒడ్డున స్వర్ణలింగేశ్వర స్వామి దేవాలయం 1000 సంవత్సరాల క్రితం నిర్మాణమైన దేవాలయం ఈరోజు జీర్ణోద్ధరణ కార్యక్రమం పూర్తి చేసుకొని 15, 16, 17 తేదీల్లో ప్రతిష్టా మహాకుంభాభిషేకం జరగబోతుంది. ఆ మహాకుంభాభిషేకం ఈరోజు ఉదయం ప్రారంభమైంది. 15, 16, 17 3 రోజులు జరిగే ఈ కార్యక్రమంలో 17వ తేదీ ఉదయం 8:30 నుంచి 10:30 గంటలకు శృంగేరి ఉత్తర పీఠాధిపతి శ్రీ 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 విధుశేఖర భారతి స్వామివార్లు విచ్చేస్తున్నారు. దాంతోపాటుగా తుని తపోవనం పీఠాధిపతి శ్రీ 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 సచ్చిదానంద సరస్వతి గారు కూడా ఆ ప్రతిష్టా కుంభ మహోత్సవంలో పాల్గొంటున్నారు. భక్తులందరూ కూడా ఆ కార్యక్రమంలో కూడా పాల్గొనాలని చెప్పి కోరుకుంటూ మరొక్కసారి మా కల్చర్ ప్రేక్షకులకి హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తాం.
నినాదాలతో, ఆధ్యాత్మిక శోభతో కాశీ ఘాట్ని తలపించే విధంగా ఈరోజు ఇరుకళల గ్రామదేవత అమ్మవారి పాదాల చెంత గణేష్ ఘాట్ కార్తీక మహాదీపోత్సవం సింహపురి కార్తీక దీపోత్సవ సమితి ఆధ్వర్యంలో అద్భుతంగా మహోద్భుతంగా ఒక్కసారి భక్తజన బృందం ఆ యొక్క భక్తి భావనలతో ఆ యొక్క విధానాన్ని చూస్తే ఇంత పెద్ద భారీ వర్షంలో సైతం ఎంత పెద్ద ఎత్తున ఇచ్చేసిన దానికి అందరికీ ఆ దేవదేవుడు ఆశీస్సులు కోరుకుంటూ ఈ సందర్భంగా పవిత్ర గంగాహారతి చూశారు, మహిళల శోభాయాత్ర చూశారు, పవిత్ర పుణ్యనదుల్లో గంగాజలం సంప్రోక్షణ చూశారు. మత్స్యకార సోదరులు 108 తెప్పలతో శివాకృతి, 108 తెప్పలతో మత్స్యకార సోదరులు శివాకృతి కార్యక్రమం అద్భుతం, కమనీయం, అనిర్వచనీయం. ఈ యొక్క మహత్కార్యంలో పాల్గొన్న అందరికీ ప్రత్యేకంగా
కాశీక్షేత్ర నివాసం చ
కాలభైరవదర్శనం ప్రయాగే మాధవం దృష్ట్వా ఏకబిల్వం శివార్పణం సమేతు తే విశ్వరస్వామవృష్టి మమ
ఆప్యాయస్వ దధిగ్రావంలో
అకాలిశం విశ్వాలస్వస్య వారిదః సురభినామకాకల శుక్లవశ.
ॐ नमः शिवाय। ॐ नमः शिवाय। ॐ नमः शिवाय। ॐ नमः शिवाय।
ॐ नमः शिवाय। ॐ नमः शिवाय। ॐ नमः शिवाय। ॐ नमः शिवाय। ॐ नमः शिवाय। ॐ नमः शिवाय। ॐ नमः शिवाय। ॐ नमः शिवाय। ॐ नमः शिवाय। ॐ नमः शिवाय। ॐ नमः शिवाय। ॐ नमः शिवाय।
జటాభుజంగ పింగళ స్ఫురత్ఫణామణి ప్రభా కదంబ కుంకుమ ద్రవ ప్రలిప్త దిగ్వధూముఖేర్తు భూత భర్తరి. సదాశివం భజామ్యహం సదాశివం.